హాయ్ ఫ్రెండ్స్, గ్యాస్ వినియోగదారులకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో తప్పకుండా గ్యాస్ వినియోగదారులు ఈ ఒక్కటి కంపల్సరీగా చేసుకోవాలి. అది ఏదంటే మనకు ఈ నెల ముప్పై ఒకటి లోపల కంపల్సరీగా ఇది చేసుకోవాలి. లేదంటే మీకు కనెక్షన్ కట్ చేయడము లేదా మీకు ఇస్తున్న సిలిండర్లను తగ్గించడం కానీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో జస్ట్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. తమ పేర్ల మీద సిలిండర్లు ఉన్నవారు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి సిలిండర్ తీసుకున్నట్టు వ్యక్తి ఉన్నారని చెప్పేసి చెప్పాలని చెప్పేసి కేంద్ర పెట్రోలియం మంత్రిత్వ శాఖ గత ఏడాది ఉత్తర్వులు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇంతకు ముందు దీనికి ఎలాంటి ఎటువంటి కాలపరిమితిని అయితే నిర్ణయించలేదు. కానీ ఇప్పుడు మే ముప్పై ఒకటి వరకు గడువునైతే ఇచ్చారు. అంటే దీనికి మీనింగ్ ఏంటంటే మనం ఏదైతే గ్యాస్ ఏజెన్సీ అయితే ఉందో, అంటే మనము గ్యాస్ సిలిండర్ ఎక్కడి నుంచి అయితే పొందుతున్నామో, అంటే ఎవరి పేరు మీద అయితే ఉందో ఈ గ్యాస్ సిలిండరు, అతనైతే గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేసుకోవాలండి. సో అక్కడ ఏం వెరిఫికేషన్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి చూద్దాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ చేయడానికి గ్యాస్ ఏజెన్సీలను యంత్రాలను కూడా ఇచ్చారు. ఇందులో ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ అయితే ఉందో వారు ఫింగర్ ప్రింట్ వేయాలి. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన కొత్త నిబంధనల ప్రకారము ఈకేవైసీ చేయని వారికి తక్కువ సిలిండర్లు ఇవ్వడం లేదా సిలిండర్ సబ్సిడీ లభించకపోవడం జరుగుతుంది. అందువల్ల ఇలాంటి సమస్యలు నివారించడానికి వెంటనే ఈకేవైసీ పూర్తి చేయండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఇక్కడ మీరు గమనించినట్టయితే ఎవరైతే వినియోగదారులు ఉన్నారో, ఎవరి పేరు మీద అయితే గ్యాస్ కనెక్షన్ అయితే ఉందో సిలిండర్ తీసుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా ఈకేవైసీ అయితే చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ అప్డేట్ ద్వారా అయితే వాళ్ళు తెలుపుతున్నారండి. సో ఇక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో తప్పకుండా మీకు దగ్గరలో ఉన్న ఏజెన్సీకి వెళ్ళి మీరు ఆధార్ కార్డుకు సంబంధించి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చి సో మీరు ఈకేవైసీ అయితే ప్రాసెస్ అనేది కంపల్స కంపల్సరీగా కంప్లీట్ అయితే చేసుకోండి. సో జస్ట్ మీరు ఫింగర్ ప్రింట్ చేసి మీరు ఈకేవైసీ ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో దీనికి మెయిన్ రీజన్ కూడా చెప్పారు. సో నకిలీ పేర్లతో కనెక్షన్లు బ్లాక్ చేయబడతాయి. కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనల వల్ల నకిలీ పత్రాలు ఇచ్చి సిలిండర్లు తీసుకుంటున్న వారి సిలిండర్లు బ్లాక్ కానున్నాయి. అలాగే ఆన్లైన్ బుకింగ్ ఉండదు. అయితే కొత్త నిబంధనల ప్రకారము ఏ ఇంట్లోనైనా ఒక పేరుతో రెండు కంటే ఎక్కువ సిలిండర్లు ఉంటే తప్పనిసరిగా రెండో సిలిండరు బ్లాక్ అవుతుందని స్పష్టమైంది. సో ఇదండి మనకు ఇక్కడ చూసుకుంటే ఏదైతే బ్లాక్లో అంటే కొందరు ఏంటంటే ఒకే అకౌంట్ మీద సో రెండు కన్నా ఎక్కువ సిలిండర్స్ తీసుకోవడము, అలాగే మనకు నకిలీ అంటే డాక్యుమెంట్స్ని నకిలీ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసి కనెక్షన్స్ తీసుకోవడము, ఈ విధంగా చాలామంది లబ్ధి పొందుతున్నారని చెప్పేసి సో ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేశారు. కాబట్టి కంపల్సరీగా ఈకేవైసీ అయితే చేసుకోండి. సో మీకు గ్యాస్ కనెక్షన్ అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేసి ఈ పథకాన్ని అయితే అమలు చేయడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.